అమరావతిలో అమరేశ్వరుని దివ్య రథయాత్ర కన్నుల పండుగగా జరిగింది.
పురవీధుల్లో బాలచాముండికా సమేత అమరేశ్వరుడు విహరించాడు. అమరేశ్వరుని రథయాత్ర ప్రారంభించిన deputy speaker Raghurama Krishnamraju, Julakanti Brahmareddy, Pulivarthi Nani, Gurajada Jaganmohan Rao, Pedakurapadu MLA Bhashyam Praveen అమరేశ్వరుని రథయాత్ర ప్రారంభించారు. డ్రోన్ల సహాయంతో అమరేశ్వరుని రథయాత్రపై పూలవర్షం కురిపించారు. రథయాత్రలో పాల్గొనేందుకు భారీగా భక్తులు హాజరయ్యారు.
బ్రహ్మారెడ్డి గారు, పలనాటి పౌరుషం బ్రహ్మారెడ్డి గారు కూడాను మాచర్ల శాసనసభ్యులు ఈ కార్యక్రమం అనుక్షణం కూడాను ఆయన తపన పడుతూ ఇప్పటికే అనేక అనేక సార్లు అమరావతి అభివృద్ధి కోసం అని చెప్పి ఆశ. అయితే ఈ రథోత్సవానికి ప్రాతిపదిక ఏంటి అంటే అమావాస్య అనేది ప్రాతిపదిక. మొన్నాడి కనుక అమావాస్య అనేది తిథి లేకుండా ఈ రథోత్సవ కార్యక్రమానికి అలానే మన శాసనసభ ఉపసభాపతి గారు మనమంతా కూడాను క్రమశిక్షణగా ఉండి ఆ కార్యక్రమాన్ని కొబ్బరికాయ కొట్టి ఇక్కడ స్వామివారి దివ్య రథ నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో లేని విధంగా ప్రజల సమస్యలు తీర్చడానికి దయలేని ఎమ్మెల్యే మన మనోరథాలను ఇది వచ్చేటటువంటి దివ్య రథోత్సవ అభివృద్ధి తన ప్రధాన ఎజెండాగా పేర్కొంటూ.
ఇక్కడ శాస్త్రం, ఈ శాస్త్రం ప్రకారం ఇక్కడ 5 నిమిషాలు ఆపాలి. ఇక్కడ ఆగే ప్రయత్నం చేయొద్దు. ఇక్కడ
ఆపండి.